అన్నారు. అంటే సర్వ ఇంద్రియాలు, మనలో ఉన్న జ్ఞానేంద్రియాలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తేనే మనం
మొన్న 9 డిసెంబర్ నాడు డిక్లేర్ చేసింది. సో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ధ్యానోత్సవాల్ని ఈ శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ సంస్థ, ఇప్పుడున్నటువంటి మా గురువులు గ్లోబల్ లీడర్ శ్రీ కమలేష్ డి పాటిల్, మేమందరం ఆయన దాజీ అని పిలుచుకుంటాం. మీరు చెప్పాల్సిన విషయాలు చెప్పి ఈ కార్యక్రమాన్ని ఓ పావుగంట ముందు తీసుకున్నాం కోరుతున్నాం.
Health and wellness centre ఈ రోజున మన ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినటువంటి మన రామచంద్ర మిషన్ సత్తుపల్లి వారికి మనం ఎంతో కృతజ్ఞతలు తెలియజెప్పుకోవాలి. ఈ రోజు ప్రతి విలేజ్ లో, ప్రతి మండలంలో యోగా హెల్త్ సెంటర్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనకి మెడిసిన్ ఫ్లాప్ అవుతున్నాం, పొల్యూషన్ ఎక్కువైపోతుంది. దానికి తోడు ప్రతి మనిషిలో కూడాను బిజీ షెడ్యూల్ వల్ల స్ట్రెస్ లోన్ అవుతున్నారు. ఇది మెడిసిన్తో తగ్గే సమస్యలు కాదనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ కూడాను ప్రతి విలేజ్ లో కూడాను, ప్రతి హాస్పిటల్లో కూడాను, ప్రతి గ్రామంలో కూడాను మన యోగా సాధన ముందుకు మూడు సార్లు చూస్తూ శ్వాస తీసుకుంటూ వదులుతూ క్లాక్ వైజ్ గా I rotation, clock wise గా I rotation చేయాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్ స్లోగా చేయండి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ తోనే చేయాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ, శ్వాస తీసుకుంటూ వదులుతూ, రిలాక్స్. చాలా హార్డ్గా క్లోజ్ చేయండి. శ్వాస తీసుకుంటూ ఓపెన్ your eyes, శ్వాస వదిలేస్తూ క్లోజ్ your eyes. శ్వాస తీసుకుంటూ ఓపెన్ your eyes, శ్వాస వదిలేస్తూ క్లోజ్.
మూడు సార్లు బొటనవేలును చూస్తూ శ్వాస తీసుకుంటూ వదులుతూ క్లాక్ వైజ్గా ఐ రొటేషన్, క్లాక్ వైజ్గా ఐ రొటేషన్ చేయాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్ స్లోగా చేయండి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్తోనే చేయాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ, శ్వాస తీసుకుంటూ వదులుతూ, రిలాక్స్. చాలా హార్డ్గా క్లోజ్ చేయండి. శ్వాస తీసుకుంటూ ఓపెన్ your eyes, శ్వాస వదిలేస్తూ క్లోజ్ your eyes. శ్వాస తీసుకుంటూ ఓపెన్ your eyes, శ్వాస వదిలేస్తూ క్లోజ్, వదిలేస్తూ డౌన్. శ్వాస తీసుకుంటూ బ్యాక్ బెండ్ చేయండి, శ్వాస వదిలేస్తూ డౌన్, రిలాక్స్. ఇప్పుడు 2 స్టెప్స్. శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్ టర్న్ చేస్తాం. శ్వాస తీసుకుంటూ రైట్ సైడ్, శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్, శ్వాస తీసుకుంటూ రైట్ సైడ్, శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్, రిలాక్స్. చూసారు కదా? 6, 7. నెక్స్ట్ ఈ విధంగా ఆల్టర్నేటివ్గా చేయండి. 1 2 3 4 5 6 7, relax. Next clock వైజ్గా 1 4 5, anti clockwise 1 2 3 4 5, relax. శ్వాస వదిలేస్తూ, శ్వాస తీసుకొని శ్వాస వదిలేస్తూ, శ్వాస తీసుకుంటూ.
అది తప్పు చేస్తే ఏమనిపిస్తుంది? హృదయం యొక్క లక్షణం ఏంటంటే పవిత్రత, పవిత్రంగా ఉంటుంది హృదయం. కానీ ఆ పవిత్రత నుంచి మనం పక్కకు తప్పుకుంటే అది మనకి ఎప్పుడూ కూడా గైడెన్స్ ఇస్తుంది. అంటే తప్పు చేస్తున్నాం, కానీ కరెక్ట్గా చేసినప్పుడు ఎప్పుడు గైడెన్స్ ఇవ్వదు, తప్పు చేసినప్పుడు మాత్రమే గైడెన్స్ ఇస్తుంది. ఏమైతుందంటే తప్పు చేస్తే ఏమవుతుంది, కరెక్ట్ చేస్తే ఏమవుతుంది, జీవితం నడవాలి కదా అన్నారనుకో, జీవితం నడుస్తుంది, జన్మజన్మలు ఎత్తుతూనే ఉంటారు, జన్మజన్మలు ఎత్తుతూనే ఉంటారు. కానీ ఆ జీవనంలో ఇందాక సిస్టర్ కృష్ణవేణి గారు చెప్పారు, నాకు ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి, ఎన్నో ఒత్తిళ్ళు ఉన్నాయి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అన్ని ఇబ్బందులు నేను ఫేస్ చేసుకుంటే వాళ్ళు నిలబడగలుగుతున్నాను, ధ్యానం నాకు సహకరిస్తుంది. జన్మెత్తినప్పుడల్లా మనిషికి ఈ కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అన్నీ కూడా వాటికి అతీతంగా మనం ఎలా వెళ్ళాలి అంటే అంతర్గతమైనటువంటి అంతరంగం యొక్క గైడెన్స్ కావాలి.